Hi friends, welcome to our channel S S LifeFuel. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఇంకా ఈ సమ్మర్లో ఏమేం ప్లాన్స్ చేసుకుంటున్నారు? పిల్లలతో ఎలా గడుపుకుంటున్నారు? మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు ఉదయం లేవగానే మా అత్త అయితే ఇలాగా ముగ్గు వేస్తూ ఉంది. ఇంకా ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి డిఫరెన్స్ అయితే చాలా ఉంటుంది కదండి. ఇంకా పాత జనరేషన్ వాళ్ళైతే కొద్దిగా ఏజ్ రాగానే ఇంట్లో ముగ్గులు నేర్పించడం, ఇంట్లో వంట పని నేర్పించడం, అన్ని పనులు అయితే నేర్పిస్తూ ఉండేవాళ్ళు కదండి. ఇంకా ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి ఏమైపోయిందంటే స్టడీ స్టడీ స్టడీసే కదండి. ఉంటేనా హాస్టల్లో, లేదంటేనా కాలేజ్లో, ఇలాగా ఇంట్లో పనులు నేర్చుకోవడానికి కానీ ఏమైనా చేయడానికి కానీ అసలు టైమే కుదరట్లేదు కదండి. ఇంకా ఇలాగైతే మేము ముగ్గు అయితే వేసేసుకున్నాము. ఇంకా మా ఇంటి ఎదురుగానే పూల చెట్లు ఉన్నాయండి. ఇంకా ఆ పూలు అయితే కోసుకొని వచ్చి ఇంకా మా అత్త అయితే ఇలాగా ముగ్గు పైన పెడుతుంది. అలాగే ఇంటి గడపకు కూడా పెట్టేసిందండి. ఇంకా మార్నింగ్ ఏం తోచక అలా వెళ్తూ ఉందండి. మా ఇంటి ముందరే ఒక చిన్న చింతాకు చెట్టు అయితే ఉందండి. ఇంకా దానికైతే ఇలాగా కొద్ది కొద్దిగా మొన్న వర్షం అయితే పడింది కదండి, ఆ వర్షానికి కొద్దిగా చిగురు అయితే పెట్టేసింది. ఆ చిగురుని అంతటిని ఇలా అయితే కోసుకొని వచ్చింది. సరే ఫ్రెష్ చిగురు అయితే వచ్చేసింది కదా, ఏం చేసుకుందామని చెప్పేసి ఇంకా ఈరోజు టిఫిన్లోకి అయితే నేను ఈ రెసిపీని అయితే చేసేస్తున్నాను. మీరు ఎలా చేస్తారు అని అనేది నాకు కామెంట్ చేయండి. ఈ చింత చిగురుతో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీ అయితే చేసుకోవచ్చండి మనము. ఇంకా నేను ఈరోజు అయితే ఇలాగా చిగురు తీసుకొని ఒకటి తిని చూశానండి. అసలు పుల్లగా చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటేనే పులుపు తగిలిపోయిందండి నాకైతే. ఇంకా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని తర్వాత అందులోనే పప్పు దినుసులు అయితే వేసుకున్నానండి. ఇంకా తర్వాత ఇందులోకి ఒక కప్పు ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని అయితే వేసేసి ఇలాగా వేయించుకుంటూ ఉన్నానండి. ఇంకా ఆనియన్స్ కొద్దిగా వేగగానే ఇందులోనే కొద్దిగా కరివేపాకు అయితే వేసేసాను. ఇంకా ఇది వేసేసిన తర్వాత మొత్తం ఆనియన్స్ కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం చిగురు తీసుకున్నాం కదండి, ఈ చింత చిగురును అనేదంటే మొత్తం ఆ ప్యాన్లోకి అయితే వేసేసాను. ఇలా వేసుకున్న తర్వాత ప్లేట్ మూసేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసి కుక్ చేశానండి. చూసారా, టూ మినిట్స్ తర్వాత మన చింత చిగురు కలర్ అనేది ఎలా చేంజ్ అయిపోయిందో, గ్రీన్ కలర్ నుంచి ఎల్లోకి టర్న్ అయిపోయింది కదండి. వేడి ఆవిరి తగలగానే చిగురు అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. ఇంకా ఇలాగా కలుపుకుంటూ మొత్తం చిగురు, ఆనియన్స్ అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయ్యేలాగా ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే కుక్ చేశాను. ఇంకా తర్వాత ఇందులోనే పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసి బాగా మిక్స్ చేశానండి. ఇంకా దీన్ని అయితే సిమ్లోనే పెట్టుకొని బాగా కుక్ అవ్వనివ్వాలండి. మనం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా కుక్ అవ్వనివ్వాలి. తర్వాత నేను ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ వాటర్ అయితే యాడ్ చేశానండి. ఎందుకు వాటర్ యాడ్ చేశాను అని అంటే ఆయిల్లో బాగా అయితే కుక్ చేసాం కదా, ఇంకా కొద్దిగా కుక్ అవ్వాలి అని అని చెప్పి అలాగే కొద్దిగా గ్రేవీ లాగా వస్తుందని కొద్దిగా లైట్గా అయితే యాడ్ చేశాను. తర్వాత ఇందులోనే ఒక టూ టీ స్పూన్స్ కారం అయితే వేసి బాగా కలిపేశానండి. ఇది బాగా మిక్స్ అయ్యి మొత్తం కుక్ అయ్యేంత వరకు, ఆ వాటర్ మొత్తం తీసుకునేంత వరకు కుక్ చేసుకోవాలి మనం. ఇంకా తర్వాత ఏం చేస్తున్నానంటే ఇది కొద్దిగా టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత చల్లారేయాలి అని చెప్పేసి అలాగే పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత దీన్ని ఏం చేస్తున్నానంటే ఒకసారి అలాగా కలిపేసి మొత్తం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని మిక్సీ చేసుకుంటున్నాను. ఇందులోనే నాకు chinta chiguru పులుపు ఎక్కువగా ఉంది అని అనిపించి కొద్దిగా బుడ్డల పొడి అనేది అయితే యాడ్ చేశానండి. దీన్నే పల్లీల పొడి కూడా అంటారు కదా, దీన్ని అయితే కొద్దిగా యాడ్ చేసుకున్నాను. మనకు పులుపు అనేది చింత చిగురుని బట్టి ఉంటుందండి. మనకి chinta chiguru కొంచెం ఒక్కొక్క చెట్టుది ఒక్కో రకంగా ఉంటుంది కదా, ఒక చెట్టుకు ఎక్కువగా పుల్లగా ఉంటుంది, ఒక చెట్టుకు తక్కువగా ఉంటుంది. ఒకవేళ వర్షం పడిన తర్వాత మనం తెంచుకుంటే పులుపు అనేది తగ్గిపోతుంది కదా, సో దాన్ని బట్టి మనం బేస్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే టిఫిన్లోకి ఇలాగా chinta chiguru చట్నీ చపాతీ అయితే చేసేసానండి. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని తినేయడమే. ఇంకా నాకైతే తింటూ ఉంటే ఇంకా తినాలి తినాలి అని అనిపించిందండి ఈ రెసిపీని. ఇంకా మధ్యాహ్నంకైతే ఆ chinta chiguru చట్నీ, రసము, పెరుగు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అలాగే ఉన్నాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ ఇంకా chinta chiguru పొద్దున కోసిందే కొద్దిగా తీసి పెట్టుకున్నానండి. ఇంకా ఈ చిగురుని నేనేం చేస్తున్నానంటే, మేము చిన్నగా ఉన్నప్పుడు ఎలా చేసేవాళ్ళం అంటే మా ఇంటి దగ్గర చింత చెట్టు అయితే ఉండేదండి. ఆ చింత చెట్టుకు మిద్దె పైకి ఎక్కి చిగురు తెంచుకొని ఇంట్లోంచి షుగర్ కా షుగర్ కానీ బెల్లం కానీ తెచ్చుకొని బాగా మిద్దె పైనే దంచుకొని అందరం కూర్చొని తినేవాళ్ళమండి. మా చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ మళ్ళీ ఒకసారి ఇలాగ చేసుకుందాము అని చెప్పేసి నేనైతే ఇది చిన్న రోల్ అండి, మామూలుగా పెద్ద రోట్లో అయినా దంచుకోవచ్చు, కానీ మనం తీసుకున్న చిగురు ఇది ఎంత దంచినా కూడా కొంచెం కూడా కాదండి. అందుకోసం అని చెప్పేసి ఈ చిన్న తీసుకొని ఇందులోనే దంచుతున్నానండి నేను. నీకు సరిపడా కొంచెం బెల్లము, షుగరు అదైతే తీసుకున్నాను. ఇంకా మా ఆయన నుండి షుగర్ అయితే వద్దు నాకు, బెల్లమే కావాలి అని అంటే సరేలే నీ ఇష్టం, నేనెందుకు కాదనాలి అని చెప్పేసి ఇలాగా బెల్లంని అయితే తీసుకున్నానండి. మీరు కూడా ఇలాగే చిన్నప్పుడు చేసేవాళ్ళ? చిన్నప్పుడు అయితే ఏమి, పెద్దగా ఉన్నప్పుడు కూడా, పెద్దగా అయ్యాక కూడా మనం ఇలాగ చేసుకుంటూ ఉంటాము. నేను దంచుతూ ఉంటే ఇంకా మా ఆయన నుండి నీ వల్ల కాదు పని నేను దంచుతా అని చెప్పేసి వచ్చి ఇలాగైతే దంచుతూ ఉన్నాడండి. ఇది చిగురు ఎంత దంచినా కూడా చిన్న రోలు తీసుకున్నాం కదండి, ఇది మామూలుగా వెల్లుల్లిలు అలాగా దంచుకోవడానికి ఉంటుందని చెప్పేసి పెట్టుకున్నాను నేను. ఇంకా ఇది కొద్దిసేపటికి దంచిన తర్వాత ఇలాగ కొద్దిగా పొడిగా అయింది, కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉన్నాడండి. ఇంకా మా చిన్నప్పుడు అయితే హెల్త్ బాగాలేకున్నా సరే అండి, ఈ chinta chiguru కాసినప్పుడు పోయి తెంచుకొని మిద్దెపైనే కూర్చొని మిద్దెపైనే తినేసి ఆరాంగా ఏం తెలియదు అన్నట్టు మళ్ళీ కిందికి వచ్చి కూర్చునే వాళ్ళమండి. ఇంకా మేమైతే చిన్నప్పుడు ఇలా సరదాగా గడిపే వాళ్ళమండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటూ ఉండేవారా? ఇలాంటి చిట్టి తిళ్ళు మీరు కూడా తింటూ ఉండేవాళ్ళ? చిన్ననాటి గుర్తులను గుర్తు చేసుకుంటూ నేనైతే ఈ రోజును ఇలాగా సరదాగా గడిపేశానండి. ఇంకా మా వారు కూడా మేము కూడా ఇలాగే చేసుకునే వాళ్ళము. ఇంకా అందరం మా అన్న వాళ్ళు అక్క వాళ్ళు అందరం కూర్చొని గుజ్జు గుజ్జు బెల్లం గుజారు బెల్లం అనుకుంటూ దంచేవాళ్ళం మేము. నీకు తెలుసా నువ్వు ఇలాగే చేసేదానివా అని చెప్పేసి నన్నైతే అడిగేశాడండి. కానీ మేము ఇలాగైతే చేయలేదు, ఊరికే దంచేసుకొని అందరం ఒక సైడ్ దంచేస్తుంటే ఒక సైడ్ తింటూ ఉండేవాళ్ళం అని చెప్పేసి నేనైతే చెప్పానండి. ఇంకా కొద్దిగా చిగురు కొద్దిగా బెల్లం వేసుకుంటూ దంచేసామండి. ఇంకా ఫైనల్గా మొత్తం కలిపేసి ఇలాగైతే దంచేస్తున్నాను నేను మొత్తంగాను. ఇంకా ఈ టేస్ట్ చూస్తుంటే దంచుతుంటే నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతున్నాయండి. ఎప్పుడెప్పుడు తిందామా అనేలాగే ఉంది నాకైతే. మీకు కూడా అలాగే అనిపిస్తుందా ఇది చూస్తూ ఉంటే? చూడండి ఎలా ఉందో. నాకైతే అప్పుడు ఎలా గడిపామో మళ్ళీ ఆ రోజులకి మళ్ళీ వచ్చానని చెప్పేసి అనిపించింది. గడిచిపోయిన కాలాన్ని మళ్ళీ ఎప్పుడు తిరిగి తీసుకొని రాలేము కదండి. సో మేమైతే ఇలా గడిపేశాము. నాకైతే పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగా నచ్చింది. ఇలాంటి మరిన్ని జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ మరిన్ని కొత్త రెసిపీస్ని మీ ముందుకైతే తీసుకొని వస్తాను. అయితే ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి and follow me on the Instagram page. Thank you thank you for the watching.